Hi friends, welcome to scalping indicator. So ఈ వీడియోలో మనం హై మొమెంటమ్ స్టాక్స్ని, ఓకే అంటే వాల్యూమ్ ఎక్కువ ఉన్న స్టాక్స్ని మన ఇండికేటర్ ద్వారా ఎలా ట్రేడ్ చేయాలి, స్టాక్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో జనరల్గా మనకి ఎన్ఎస్సిలో చాలా కంపెనీస్ లిస్ట్ అయ్యి ఉంటాయి. సో వాటిల్లో చాలా స్టాక్స్, కొన్ని వేల స్టాక్స్ అనేవి ఉంటాయి, పెన్నీ స్టాక్స్ అవన్నీ కూడా. సో మీకు మీరుగా ఏదన్నా స్టాక్ ఒక గుడ్ వాల్యూమ్ స్టాకు, లేదంటే దీంట్లో ఈరోజు ఎక్కువ ట్రేడ్ జరుగుతుంది అంటే కనుక మీ ఓన్గా మీరు స్టాక్స్ అనేది చూస్ చేసుకొని ఆ చార్ట్ మీద మన ఇండికేటర్ అనేది అప్లై చేసి ట్రేడ్స్ అనేది తీసుకోండి. ఓకే, బట్ నేను నా ప్రాసెస్ ఎలా ఫాలో అవుతా అనేది మీకు చెప్తాను. సో జనరల్గా ఈరోజు నేను ట్రేడ్ చేద్దాం అనుకున్నాను. నాకు బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ వీటి మీద చేసే ఆలోచన లేదు, లేదంటే నాకు వాటి మీద అవగాహన లేదు. సో ఓన్లీ నేను ఒక స్టాక్స్ మీద చేద్దాం అనుకున్నప్పుడు నేను ఏం చేస్తాను, నాకు ఈ డేటా రీడ్ చేయడం ఇవన్నీ ఏమి రావు. సింపుల్గా నేనేం చేస్తానంటే మార్నింగ్ నైన్ ఎయిట్కి బ్రౌజర్ ఓపెన్ చేసుకొని ఎన్ఎస్సి ఇండియా వెబ్సైట్కి వెళ్తాను. ఎన్ఎస్సి ఇండియా వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ మార్కెట్ డేటా అని కనిపిస్తుంది కదా, ఈ మార్కెట్ డేటా మీదకి వెళ్ళి ప్రీ ఓపెన్ మార్కెట్ అని సెలెక్ట్ చేస్తాను. ప్రీ ఓపెన్ మార్కెట్ అంటే ఏంటి, మనకి అది ఎవ్రీడే ట్రేడింగ్ డే రోజున మార్నింగ్ నైన్ సెవెన్ లేదా నైన్ ఎయిట్ లోపు జరిగిన ట్రేడ్స్, మనం పెట్టిన ఎవరెవరైతే ఎక్కువ క్వాంటిటీ కానీ ఏదెంత పర్చేస్ చేస్తారు, దేంట్లో ఇన్వెస్ట్ చేస్తారని చెప్పి ఒక డేటా అనేది డిస్ప్లే అవుతుంది. సో నైన్ ఎయిట్కి నేను ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఓకే సింపుల్గా ఇక్కడ చేంజ్ పర్సంటేజ్ ఉంది కదా, ఇది చూసుకుంటాను. హై ఉన్న first one two three stocks వీటిలో ఇప్పుడు సెవెన్ థౌజండ్ ఉంది, Bajaj Auto seven thousand nine hundred ఉంది. ఎంత ఎంత ఇన్వెస్ట్ చేసే అంత అమౌంట్ నా దగ్గర లేదు. సో నా రేంజ్లో ఉన్న స్టాక్స్ నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ భారతీ ఎయిర్టెల్ ఎయిటీన్ హండ్రెడ్ ఉంది, ఓకే ఇది ఒకటి స్టాక్ పిక్ చేసుకుంటాను. ఓకే, నెక్స్ట్ దీన్ని ఇక్కడ క్లిక్ చేస్తే చేంజ్ పక్కన యారోస్ ఉన్నాయి కదా, ఈ యారోస్ని క్లిక్ చేస్తే ఎక్కువ మైనస్ చేంజ్లో ఉన్నది ఏంటి, విప్రో స్టాక్ ఒకటి ఉంది, టాటా స్టీల్ ఉంది, నెక్స్ట్ జేఎస్డబ్ల్యూ ఉంది, ఇన్ఫీ ఉంది. సో వీటిల్లో వాల్యూమ్స్ ఎంత ఉన్నాయి కూడా నేను కూడా చూసుకుంటాను, ఎంత అమౌంట్ సారీ ఎంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ జరుగుతుంది ఏంటి. సో ఇవేంటంటే ఎక్కువ చేంజ్ జరిగింది అని అంటే కనుక ఎక్కువ మంది దీంట్లో ఈరోజు ట్రేడ్ చేసే అవకాశం ఉందనే కదా అర్థం, అంతే కదా. సో ఇప్పుడు నేను వీటిని సెలెక్ట్ చేసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ భారతీ ఎయిర్టెల్ ఉంది కదా, సో భారతీ ఎయిర్టెల్ స్టాక్ని సెలెక్ట్ చేసుకుంటాను. ట్రేడింగ్ వ్యూలోకి వెళ్తాను, దాంట్లో చార్ట్ మీద Bharti Airtel Bharti Airtel stock stock అనేది వచ్చేసింది మనకి. సో దీని మీద మన scalping indicator అనేది అప్లై చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్. సో scalping indicator అనేది అప్లై చేసుకున్నాను. ఇక్కడ చూడండి, సో scalping indicator మనకి ఏంటి, ఓన్లీ స్కాల్పింగ్ సిగ్నల్సే తీసుకోవాలి, లాంగ్ లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ కానీ అలాంటి ఏమీ తీసుకోము. ఓకేనా. సో కొంచెం కన్వీనియంట్గా ఉండడం కోసం షేప్స్ అనేవి తీసేస్తున్నాను నేను.
ఓకే, సో చూడండి ఫ్రెండ్స్, మన scalping indicator మెయిన్ ఏంటి, స్టాప్ లాస్ అనేది మినిమం ఉంటుంది, ప్రాఫిట్ అనేది మ్యాక్సిమం క్యాప్చర్ చేయడం అనేది మన కాన్సెప్ట్. ఓకేనా? సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నైన్ ఫిఫ్టీన్కి మార్కెట్ ఓపెన్ అయింది. ఇక్కడ గ్రీన్ కలర్ క్యాండిల్ వచ్చిందని అంటే ఇక్కడ బై సిగ్నల్ జనరేట్ అయింది. ఓకే, ఎయిటీన్ ఫార్టీ వన్కి ఎంట్రీ అయ్యింది. హై ఎంతవరకు వెళ్ళింది, త్రీ రూపీస్ వరకు వెళ్ళింది. ఓకేనా? మీకు ఒకటి ఫ్రెండ్స్, స్టాక్స్లో ఎప్పుడు కూడా మీరు ఒక స్టాక్లో ఏదో వచ్చిన సిగ్నల్ మీద ముప్పై పాయింట్లు నలభై పాయింట్లు క్యాప్చర్ చేద్దాం అనుకుంటే అది తెలివి తక్కువతనం. ఓకేనా? స్టాక్ని వాల్యూ చూసుకోండి. ఇప్పుడు two hundred three hundred four hundred రేంజ్లో ఉన్న స్టాక్స్ మహా అయితే ఎంత మూవ్ అవుతాయి, ఒక one rupee one and half rupee move అవుతుంది అంతే. ఇప్పుడు వాల్యూ ఎక్కువ ఉన్న స్టాక్, ఇప్పుడు పదివేల రూపాయలు ఉన్న స్టాక్ తీసుకున్నారనుకోండి, అది ఒక సింగిల్ కాల్లో థర్టీ ఫార్టీ సిక్స్టీ వరకు మూవ్మెంట్ అవుతుంది. ఓకే, ఈ తక్కువ ఉన్న వాల్యూ ఉన్న స్టాక్స్లో ఏంటంటే మూవ్మెంట్స్ ఎక్కువ ఉండవు. ఓకేనా? మీకు అలాగే స్టాప్ లాస్లు కూడా ఉండవు. ఇప్పుడు ట్రైలింగ్ స్టాప్ లాస్ చేశారనుకోండి ఫైవ్ రూపీస్, అలాగని ఫైవ్ రూపీస్ తీసుకోరు మీరు, మేము మ్యాక్సిమం ఒక త్రీ రూపీస్ పెట్టుకుంటారు అంతే, స్టాప్ లాస్ కానీ ట్రైలింగ్ స్టాప్ లాస్ కానీ. ఓకేనా? సో ఇప్పుడు ఇనీషియల్గా ఈ ఫస్ట్ వచ్చింది స్టాప్ లాస్ కొట్టేసింది అనుకుందాం. ఓకే, ఇక్కడ మైనస్ త్రీ రూపీస్. ఓకేనా? సో నెక్స్ట్ మనకి ఇక్కడ సెల్ ఆప్షన్ అనేది వచ్చింది. ఇక్కడ సెల్లింగ్ తీసుకున్నాను, స్టాక్ని సెల్ చేశాను. అది మ్యాక్సిమం ఎంతవరకు వెళ్ళింది, ఫోర్ పాయింట్ సిక్స్ ఫైవ్ వరకు వెళ్ళింది. నేను జనరల్గా ఏంటంటే స్టాక్ని ఒక two rupees three rupees move అవుతూ ఉందనుకోండి నేను ఎంట్రీ అయ్యాక, సో ఈ ప్రైస్లో ఎంట్రీ అయ్యాను కదా, నేను స్టాప్ లాస్ ఎంత ఒక టూ రూపీస్ అంత పెట్టేసుకుంటాను, టూ రూపీస్ లేదా టూ పాయింట్ ఫైవ్ పెట్టుకుంటాను స్టాక్ వాల్యూ బట్టి. టూ పాయింట్ ఫైవ్ రూపీస్ ఇనిషియల్గా స్టాప్ లాస్ పెట్టుకున్నా, అది ఇప్పుడు three rupees three three and half four rupees వరకు వెళ్ళింది అని అంటే నేను నాకు చాలు. ఇప్పుడు మనం థౌజండ్ క్వాంటిటీతో ట్రేడ్ చేసుకుంటున్నాం అనుకోండి, ఒక టూ రూపీస్ త్రీ రూపీస్ పెరిగింది అని అంటే కనుక రెండు రెండు మూడు వేలు వచ్చినట్టే మీకు ఆ స్టాక్లో. సో అంతకన్నా మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఓకేనా? నేనైతే ఆ టూ త్రీ రూపీస్ పెరిగాక అమ్మేస్తాను. బట్ మీకేంటంటే వర్స్ట్ కేసులో కూడా చూపించాలి కాబట్టి, బ్లైండ్గా మీరు ఫాలో అయినా మీరు ప్రాఫిట్లో ఉంటారని చెప్పి చూపించాలి కాబట్టి నేను ఈ ఫోర్ రూపీస్ వెళ్ళినా కానీ ఎగ్జిట్ అవ్వలేదు. ట్రైలింగ్ స్టాప్ లాస్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు పాయింట్ సిక్స్టీ ఫైవ్ నాకు లాస్ వచ్చింది, పాయింట్ సిక్స్టీ ఫైవ్ లాస్. ప్రస్తుతం ఇప్పుడు ఓవరాల్ మన అకౌంట్ లాస్లో ఎంత ఉంది, మైనస్ మూడు రూపాయలు అరవై ఐదు పైసల్లో ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ మనకి బై సిగ్నల్ వచ్చింది, కానీ ఇది హై బ్రేక్ అయిందా, లేదు, ఇది ఎంట్రీ అవ్వం. నెక్స్ట్ ఏమొచ్చింది, sell signal, red colour candle and sell signal, దీని లో బ్రేక్ అయిందా, లేదు, ఎంట్రీ అవ్వం. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, బై సిగ్నల్ వచ్చింది, ఇది ఎంట్రీ అవుతాను. ఓకే, దీని యొక్క క్యాండిల్ లో ఎంత ఉంది, two point four rupees stop loss. Okay, నామినల్గానే ఉంది. ఓకే, హై ఎంతవరకు వెళ్ళింది, టూ పాయింట్ నైన్ ఫైవ్ వరకు వెళ్ళింది. బట్ నేను అలా ట్రేడ్ చేసుకుంటూ ట్రేడ్ చేసుకుంటూ ట్రైలింగ్ స్టాప్ లాస్ మార్చుకుంటూ వెళ్ళాను. సో ఈ ఆప్షన్లో నాకు ఎంత వచ్చింది ప్రాఫిట్, ఫార్టీ పైసా వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ఏంటి, సెల్ సిగ్నల్ వచ్చింది. ఇది ఎంట్రీ అవుతానా? ఎంట్రీ అవ్వం. ఎందుకని? దీని యొక్క లో వాల్యూ అనేది నెక్స్ట్ క్యాండిల్ బ్రేక్ చేసి వెళ్ళలేదు. ఓకే, నెక్స్ట్ ఏంటి, బై సిగ్నల్ వచ్చింది టెన్ ట్వంటీ ఫైవ్కి. నెక్స్ట్ క్యాండిల్ దీన్ని బ్రేక్ చేసి వెళ్ళిందా? బ్రేక్ చేసింది. అప్పుడు ఏం చేస్తాను, ఆ స్టాక్ మూవ్ అవుతూ ఉంటుంది, నేను ట్రైలింగ్ స్టాప్ లాస్ కింద నుంచి ట్రాక్ చేసుకుంటూ వెళ్తాను. ఎప్పుడైతే ఆ క్యాండిల్ యొక్క లో లో వాల్యూలో ఇక్కడ పెట్టాను, నెక్స్ట్ క్యాండిల్ ఎప్పుడైతే ఈ లోని ముందు క్యాండిల్ యొక్క లోని బ్రేక్ చేసింది ఇక్కడ ట్రిగర్ అవుతుంది కాబట్టి అక్కడ ఎగ్జిట్ అయిపోద్ది. ఇక్కడ నా ప్రాఫిట్ ఎంత, ప్లస్ త్రీ పాయింట్ టూ. ఇప్పుడు ఓవరాల్గా మన అకౌంట్ లాస్లో ఎంత ఉంది, జీరో పాయింట్ జీరో ఫైవ్ పైసా లాస్లో ఉంది. ఓకేనా? నెక్స్ట్ దీంట్లో కూడా మీరు ఒక పాయింట్ ఫైవ్ అలాగా వేరియేషన్ పెట్టుకున్నారనుకోండి, కొన్ని కొన్ని ట్రిగ్గర్ అవ్వవు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇది ట్రిగ్గర్ అవ్వకపోవచ్చు మీరు పెట్టుకునేది అనమాట. అదే అంటున్నా, మీ ఇండికేటర్ మీకు యాక్సెస్ ఇచ్చాక మీ ఓన్గా కూడా మీరు చేసుకోండి, రూల్స్ అనేవి పెట్టుకోండి. నేనేంటంటే ఇక్కడ బ్లైండ్గా ఇప్పుడు ఇక్కడ ఎంట్రీ అయ్యాను, సెల్ సిగ్నల్ వచ్చింది, ఎంట్రీ అయ్యాను. దీని స్టాప్ లాస్ స్టాప్ లాస్ ఎంత, ఒక two point three five paisa stop loss పోయింది నాకు ఇందులో, two point three five stop loss. Okay, ఇప్పుడు ఓవరాల్గా మన account minus two point four. ఓకేనా? నేను ఏ టెక్నికల్ అనాలిసిస్ చేయను, రాకెట్ సైన్స్ అది ఏం కాదు నాకు. బ్లైండ్గా నా ఇండికేటర్ నేను ఫాలో అవుతాను అంతే. అది బై చేయమంటే బై చేస్తా, సెల్ చేయమంటే సెల్ చేస్తా. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఇక్కడ లెవెన్ టెన్కి బై చేయమని చెప్పింది, ఇక్కడ బై చేశాను. ఇనీషియల్గా స్టాప్ లాస్ ఎంత పెట్టుకుంటాను, ఈ క్యాండిల్ యొక్క లో త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్, నేను అంత ఇవ్వను, two point five stop loss పెట్టుకుంటా. ఓకే, ఈ క్యాండిల్ క్లోజ్ అయింది. చెప్పాను కదా, ఇప్పుడు త్రీ రూపీస్ దాకా వెళ్ళింది. ఇక్కడ ఎగ్జిట్ అయిపోవాలి అనుకుంటే మీరు ఎగ్జిట్ అయిపోతారు. లేదు నాకులాగా సిగ్నల్ టు సిగ్నల్ వెయిట్ చేస్తానంటే వెయిట్ చేస్తూ వెళ్తాం. ఇప్పుడు ఈ క్యాండిల్ క్లోజ్ అయింది, దీని యొక్క లో ఎంత, వన్ పాయింట్ సిక్స్ మీరు trailing stop loss. Next candle close అయింది, దాని యొక్క లో త్రీ పాయింట్ ఫోర్ ఫైవ్ మీ trailing stop loss. Next candle close అయ్యాక ఈ ట్రైలింగ్ స్టాప్ లాస్ పైకి తీసుకెళ్తారు, ఎయిట్ పాయింట్ ఎయిట్ రూపీస్ మీ trailing stop loss. Next candle close అయిపోయింది, నెక్స్ట్ క్యాండిల్ క్లోజ్ అయ్యాక దాని యొక్క లోలో trailing stop loss. Next candle close అయింది, దాని యొక్క లోలో మీ ట్రైలింగ్ స్టాప్ లాస్. ఓకేనా? నెక్స్ట్ క్యాండిల్ ఇప్పుడు ఈ క్యాండిల్ క్లోజ్ అయిపోయింది, లెవెన్ ఫార్టీ ఫైవ్ క్యాండిల్, ఈ క్యాండిల్ క్లోజ్ అయ్యాక దాని యొక్క లోలో trailing stop loss. Next candle eleven fifty candle close అయ్యాక ట్రైలింగ్ స్టాప్ లాస్. ఎప్పుడైతే ఈ నెక్స్ట్ క్యాండిల్ ఓపెన్ అయ్యి ఈ ప్రీవియస్ క్యాండిల్ యొక్క లోన్ ఎలా మనం పెట్టిన ట్రైలింగ్ స్టాప్ లాస్ ట్రిగ్గర్ అవుతుందో మన ఆప్షన్ ఎగ్జిట్ అయిపోద్ది. మనం ఆల్రెడీ స్టాక్ ఇక్కడ బై చేసి ఉన్నాం కాబట్టి మన ప్రాఫిట్ ఎంత, plus thirty point eighty five paisa. ఇక్కడ చూడండి, ఒక్క సింగిల్ ట్రేడ్లో మనం ఇంతకుముందు ఫస్ట్ రెండు మూడు ఆప్షన్స్ మనకి పోయినాయి. రెండు మూడు ట్రేడ్స్లో కూడా minus two rupees, minus one rupee, minus two point five paisa పోయినాయి. మనం ఏంటి, మన ఇండికేటర్ మనకు డబ్బులు ఇస్తుందని తెలుసు, మనం అలా కంటిన్యూగా ట్రేడ్ చేసుకుంటూ వెళ్తాం.
ట్రేడ్ చేయడం వల్ల మనకు ఒక సింగిల్ కాల్లోనే ఒక స్టాక్లో ఇరవై ఎనిమిది రూపాయలు వచ్చింది అని అంటే అది అంత తక్కువ ఆషామాషి ఏం కాదు. మరి సింపుల్గా ఇక్కడ మనం కాన్సెప్ట్ ఏంటి, వెయ్యి స్టాక్స్ కొన్నాం అనుకోండి, రోజుకు ఒక మూడు నాలుగు పాయింట్లు వచ్చినా చాలు, three thousand four thousand profit వస్తుంది అనుకున్నాం. ఇక్కడ నువ్వు ప్రతి సిగ్నల్ చేసుకుంటూ వెళ్తున్నావు, సేమ్ అదే వెయ్యి క్వాంటిటీ. ఇక్కడ క్వాంటిటీ ఏం మారదు, ఒక క్వాంటిటీకి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు రాలా ఇక్కడ. లేదు నేను ఇక్కడతో కూడా ఆపను అని అన్నావు అనుకో, చూద్దాం డే అండ్ అయ్యేంత వరకు ఎంత వస్తుందో. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ సెల్ సిగ్నల్ వచ్చింది, ఇది ఎంట్రీ అవుద్దా? ఎంట్రీ అవ్వదు. నెక్స్ట్ బై సిగ్నల్ వచ్చింది, ఇది ఎంట్రీ అవుతుందా? ఎక్కడ ఎంట్రీ అవుతుంది? ఈ క్యాండిల్ ఎంట్రీ అవుతుంది. ఓకే, ఇనీషియల్గా ఈ క్యాండిల్ యొక్క లో స్టాప్ లాస్ టూ రూపీస్ పెట్టుకున్నా. ఎప్పుడైతే ఈ క్యాండిల్ క్లోజ్ అయింది, నెక్స్ట్ ఈ క్యాండిల్ క్లోజ్ అయ్యాక ఈ ట్రైలింగ్ స్టాప్ లాస్ జాయిగా తీసుకొచ్చి పైకి తీసుకొచ్చా. ఇక్కడ ఎంత వచ్చింది profit? One point nine five paisa. Okay, next ఏంటి, సెల్ సిగ్నల్, ఇది ఎంట్రీ అయ్యిందా? ఎంట్రీ అయ్యింది. ఓకే, ఎక్కడన్నా ఎంట్రీ తీసుకోవచ్చు, లేదా ఎక్కడన్నా ఎంట్రీ తీసుకోవచ్చు. నేను ఇక్కడే తీసుకుంటున్నాను, మమ్మల్ని ఎందుకు కన్ఫ్యూజ్ చేయటం. ఇక్కడ ఎంత వచ్చింది? Minus point fifteen paisa loss వచ్చింది. ఓకే, నెక్స్ట్ థర్టీన్ ట్వంటీ ఫైవ్కి ఏం చెప్పింది? స్టాక్ను బై చేయమంది. ఇక్కడ నేను స్టాక్స్ ఎందుకు చెప్తాను అంటే ఫ్రెండ్స్, చాలామంది హౌస్ వైఫ్స్ కానీ లేకపోతే బిగినర్స్ కానీ ఎక్కువ స్ట్రెస్ తీసుకోను అనుకున్న వాళ్ళకి స్టాక్స్ బెస్ట్. ఈవెన్ నేను చెప్పకపోవటమే, నేను కూడా నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ వదిలేసి స్టాక్స్ మీద ఎక్కువ ట్రేడ్ చేసుకుంటాను. ఎందుకనంటే మనకి దన్న అప్లికేషన్ ఇప్పుడు ఆప్షన్స్ అనుకోండి, ఆ స్ట్రైక్ ప్రైస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బై సిగ్నల్ వచ్చిందంటే కాల్ ఆప్షన్ కొనాలి, డబ్బులు లేవు. పుట్ ఆప్షన్ ఇప్పుడు సెల్ సిగ్నల్ వచ్చిందనుకో, పుట్ ఆప్షన్ బై చేయాలంటే మళ్ళీ ఈ చార్ట్ మీద నుంచి ఆ చార్ట్కి వెళ్ళి ఆ చార్ట్లో బై చేయాలి. అదే స్టాక్ అనుకోండి, దానిలో మీకు రివర్స్ పొజిషన్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఇప్పుడు బై చేశారనుకోండి, స్టాక్ని బై చేసి ట్రేడ్ ఎంట్రీ అయ్యి అలా అవుతూ ఉంది. ఈలోపు ఇమీడియట్గా మీకు సెల్ సిగ్నల్ వచ్చి అది బ్రేక్ అవుతుంది అనుకోండి, ఆ రివర్స్ పొజిషన్ అనేది క్లిక్ చేస్తే మీకు మీరు తీసుకున్న బై సైడ్ పొజిషన్ ఎగ్జిట్ అయిపోయి ఇమీడియట్గా సెల్ సైడ్కి అది ఎంట్రీ అయిపోతుంది. మనకి ప్రెషర్ ఎక్కువ ఉండదు అనమాట, సింపుల్గా ఆడతా పాడతా చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి, థర్టీన్ ట్వంటీ ఫైవ్కి బై సిగ్నల్ వచ్చింది, ఎంట్రీ అయ్యాం. వన్ థర్టీ ఫైవ్ దాని యొక్క లో trailing stop loss. Next candle close అయింది. అప్పుడు ఏం చేయాలి, ట్రైలింగ్ స్టాప్ లాస్ని పైకి తీసుకెళ్తాం. నెక్స్ట్ క్యాండిల్ క్లోజ్ అయింది, next candle next candle next candle two o'clock candle close అయ్యాక దాని యొక్క లోలో మన ట్రైలింగ్ స్టాప్ లాస్ని తీసుకెళ్తాం. అప్పుడు నెక్స్ట్ క్యాండిల్ ఎప్పుడైతే దాన్ని ట్రిగర్ అయిందో మన ట్రేడ్ ఎగ్జిట్ అయిపోద్ది. ఇక్కడ ఎంత వచ్చింది, ప్లస్ ఎయిట్ రూపీస్ వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ ఏంటి, సెల్ సిగ్నల్ వచ్చింది, సెల్ ఎంట్రీ అవుతాం. దీని యొక్క high stop loss three point two పెట్టుకున్నాం, లేదు పెట్టుకున్నాం ఇంకా తగ్గించుకున్నాం అనుకోండి, సేమ్ అంతే. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా ఇక్కడ చూడండి, ట్రైలింగ్ స్టాప్ లాస్ దీని లోలో ఇప్పుడు పైకి వెళ్తున్నప్పుడు ఏం చేస్తాం, క్యాండిల్ క్లోజ్ అయ్యాక దాని యొక్క లోలో పెడతాం. సెల్లింగ్లో ఏం చేస్తాం, క్యాండిల్ క్లోజ్ అయ్యాక దాని యొక్క హైలో ట్రైలింగ్ స్టాప్ లాస్ అనేది మూవ్ చేసుకుంటూ వెళ్తాం. ఈ కాల్లో ఎంత వచ్చింది మనకి, Zero point sixty five paisa profit అంతే కదా. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఏమొచ్చింది, ఇక్కడ బై వచ్చింది టూ ఫార్టీ ఫైవ్కి ఎంట్రీ అయ్యాను. దీని యొక్క లో stop loss two point sixty paisa. Next candle close అయిపోయిన వెంటనే టూ పాయింట్ సిక్స్టీ పైసా తీసుకొచ్చి జాయిగా పాయింట్ ఫోర్ ఫైవ్. చూసారా, ట్రైలింగ్ స్టాప్ లాస్ మూవ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన స్టాప్ లాస్ని నేను మినిమైజ్ చేసేస్తున్నాను. ఇక్కడ వెయ్యి క్వాంటిటీకి ఇనీషియల్గా నాకు రెండు వేల ఆరు వందలు స్టాప్ లాస్, ఇప్పుడు ఎంత నాలుగు వందల యాభై కదా. నెక్స్ట్ నెక్స్ట్ క్యాండిల్ క్లోజ్ అయిందా, జస్ట్ దీని పైకి తీసుకెళ్ళిపోయా. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఒకవేళ మార్కెట్ ఇక్కడ దాకా వెళ్ళి వెనక్కి కొట్టేసిన వెయ్యి క్వాంటిటీకి నాకు పంతొమ్మిది వందల యాభై రూపాయలు ప్రాఫిట్లో ఉంటాను కదా. బ్లైండ్గా ఇక్కడే పెట్టుకొని కూర్చున్నాను అనుకోండి, మైనస్ రెండు వేలు వస్తుంది నాకు. అలా నేను ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్తుంటే నేను మైనస్ రెండు వేలు కాస్త ప్లస్ పంతొమ్మిది వందల యాభైకి వెళ్ళిపోయాను కదా. నెక్స్ట్ క్యాండిల్ యొక్క లోలోకి తీసుకెళ్ళిపోయా. Next candle thirteen zero five candle పడింది. అప్పుడు ఏం చేయాలి, ట్రైలింగ్ స్టాప్ లాస్ని దాని యొక్క లోలోకి తీసుకెళ్ళిపోవటమే. ఇక్కడ ఎంత వచ్చింది profit, plus eight point four five. Okay, next మూడు పదికి ఏమి ఇచ్చింది, సెల్ సిగ్నల్ ఇచ్చింది. సెల్ సిగ్నల్ ఎప్పుడు ఎంట్రీ అవుతాం, ఈ యొక్క లో బ్రేక్ అయితే ఎంట్రీ అవుతాం. మళ్ళీ సేమ్ ఆ క్యాండిల్ క్లోజ్ అయిందా, దానికి దాంట్లో దాని యొక్క క్యాండిల్ హైని stop loss. Next candle next candle close అయిపోయింది, దాని యొక్క క్యాండిల్ యొక్క హై స్టాప్ లాస్. ఓకే, ఇక్కడ ఆటోమేటిక్గా మనం స్కేర్ ఆఫ్ చేస్తాం అనుకోండి, ఇక్కడ ఎంత plus five point zero five. ఓవరాల్గా భారతీ ఎయిర్టెల్లో ఈరోజు నేను ఇంకోటి కూడా చెప్తున్నా ఫ్రెండ్స్, యాభై రెండు రూపాయలు నలభై పైసలు. ఓకే, ఇంటూ నేను చేసే క్వాంటిటీ ఎంత, థౌజండ్ క్వాంటిటీ మారదు. ఎంత వచ్చింది, fifty two thousand four hundred points వచ్చింది. అలా కాకుండా నేను థౌజండ్ క్వాంటిటీకి నాకు రోజుకి ఒక నాలుగు పాయింట్లు చాలా అన్నావు అనుకో, నాలుగు వేలు చాలు నీకు, అక్కడితో ఆపేయచ్చు నువ్వు. నీకు morning half an hour one అవర్లోనే trade close అయిపోద్ది. లేదు నేను ఫుల్ టైం ట్రేడర్ కింద నేను ప్రతిదీ చేసుకుంటాను, నేను నీట్గా ఒక సిస్టమేటిక్గా ఫాలో అవుతాను ప్రాపర్గా అని అంటే కనుక చేసుకోండి. మనకి ఎంత ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూ పోనీ ఫిఫ్టీ పాయింట్స్ వచ్చినాయి అనుకుందాం, into thousand quantity fifty thousand. ఒక స్టాక్లో ఒక రోజు మీద మీకు యాభై వేలు ప్రాఫిట్ అంటే మాటలు కాదు. ఇదేమి సింగిల్ కాల్ కూడా కాదు. మీకు ఎన్ని ట్రేడ్స్ వచ్చినాయి మొత్తం ఇవాళ పన్నెండు ట్రేడ్స్ వచ్చినాయి. మీరు సిస్టమేటిక్గా చేసుకుంటూ వెళ్తే ఈ ట్వెల్వ్ ట్రేడ్స్ చేసుకుంటూ వెళ్తే మీకు అక్కడక్కడ పోతాయి. స్టాప్ లాస్లు అనేది మీరు మినిమం, అదే అంటున్నా, స్టాక్ మార్కెట్లో మీరు డబ్బులు స్టాక్ మీరు మార్కెట్కి ఇస్తూ ఉంటే మార్కెట్ మీకు తిరిగి ఇస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా ఒక సిస్టమేటిక్గా ఫాలో అవ్వాలి. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, యాక్చువల్లీ నేను ఇంకా చెప్పేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంట్రీ అయిపోయింది, అది హై ముప్పై ఎనిమిది రూపాయల దాకా వెళ్ళింది. కానీ ముప్పై ఎనిమిది రూపాయల హై వరకు వెళ్ళింది, కానీ ఆ ముప్పై ఎనిమిది రూపాయల దగ్గర ఎగ్జిట్ అవ్వాలని ఎవడు చెప్పండి నీకు. మనం ఒక సిస్టమ్ని పెట్టుకొని దాన్ని ఫాలో అవుతూ నీట్గా ఆ ముప్పై రూపాయల దగ్గర ఒక ట్రైలింగ్ స్టాప్ లాస్ చేసుకుంటూ వెళ్తా ఇక్కడ ఎగ్జిట్ అయ్యాము. ఎంత వస్తే అంత చాలు. ఆబ్వియస్లీ బిగ్ మూవ్స్ వచ్చినప్పుడు నేను అదే అంటున్నా, స్టాప్ లాస్లు మినిమైజ్ చేసుకుంటూ మూవ్ ఎంత వస్తే అంత క్యాప్చర్ చేయగలిగితే ఆబ్వియస్లీ మనం ప్రాఫిట్లోనే ఉంటాము. సో ఇప్పుడు ఇక్కడ నేనేమి నాకు నచ్చిన స్టాక్ ఏం పిక్ చేయలేదు.
ప్రీ ఓపెన్ మార్కెట్లో ఉన్న స్టాక్నే పిక్ చేశాను. సరే, ఇప్పుడు అపోలో హాస్పిటల్ ఉందా, అపోలో హాస్పిటల్ సెలెక్ట్ చేద్దాం సరదాగా. ఏదైనా ఒకటే ఫ్రెండ్స్, నేను చెప్పేది సిస్టమేటిక్గా ఫాలో అవ్వండి. అపోలో హాస్పిటల్ చూసారు కదా, సేమ్ ఇదే అంతే. ఇది ట్రిగ్గర్ అవ్వదు, ఇది ట్రిగ్గర్ అవ్వదు, ఇది ట్రిగ్గర్ అయింది, ఈ ప్రైస్ ట్రిగ్గర్ అయింది. హై ఎంతవరకు వెళ్ళింది, ట్వంటీ రూపీస్ పెరిగింది. ఇప్పుడు ఏడు వేల రూపాయలు ఉన్న స్టాక్ ట్వంటీ రూపీస్ పెరిగింది అని అంటే నువ్వు ఇప్పుడు ఇక్కడ ఒక ఐదు వందల క్వాంటిటీతో చేసినా కానీ నీకు వచ్చినట్టే కదా, పదివేలు వచ్చేసినట్టే. నువ్వు ఈ ఈ క్యాండిల్లోనే ఎగ్జిట్ అయిపోవచ్చు. అది అది నీ మీద బేస్ అయి ఉంటుంది. లేదు నేను గుడ్డిగా ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్తాను అని అంటే నీకు ఎంత వచ్చింది, మూడు రూపాయలు తొంభై పైసలు, అంతేనా? ఐదు వందల క్వాంటిటీ ఇంటూ మూడు రూపాయలు తొంభై పైసలు, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఓకే, నెక్స్ట్ ఏమొచ్చింది, నెక్స్ట్ సెల్ సిగ్నల్ వచ్చింది. సెల్ సిగ్నల్ వస్తే ఏం చేస్తావు నువ్వు, తీసుకుంటావు. ఇప్పుడు దానికి టూ రూపీస్ పెట్టుకున్నప్పుడు దీనికి స్టాప్ లాస్ అలాగే ఒక సిక్స్ రూపీస్ సెవెన్ రూపీస్ అలా పెట్టుకుంటావు స్టాక్ వాల్యూ బట్టి. దీన్ని అంత ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్ళావు, ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్తే ఎంత, ఫోర్టీన్ రూపీస్ వచ్చింది. Fourteen rupees into five hundred quantity ఏడు వేలు. ఎంత ముందు ఎంత వచ్చింది, పంతొమ్మిది వందలు, ఎనిమిది వేల తొమ్మిది వందలు. అరే భయ్ నాకు ఈ రోజుకి చాలు వచ్చిందన్నావు అనుకో, ఆపే, క్లోజ్ చేసే, ట్రేడ్ ట్రేడింగ్ ఏం చేయకు ఇంకా రోజు. నువ్వు వన్స్ క్లోజ్ చేసావు అంటే మళ్ళీ దాన్ని ఓపెన్ కూడా చేయకూడదు. ఓకే, ఇంకా నీకు లాగుతుంది, అర్రే ఇంకా మూవ్మెంట్ అయింది, అర్రే ఇంకా మూవ్మెంట్ అయింది, మనం చేయాల్సింది అని. ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్పేది, మీరు ట్రేడ్ చేయాలి అని అంటే morning nine fifteen to three thirty చేయండి. మధ్యలో ఏదో వచ్చేసి దూరేసి నేను నాకు ఈ అరగంట ఖాళీ ఉంది, ఈ గంట ఖాళీ ఉంది ట్రేడ్ చేస్తానంటే మట్టుకి నేనైతే మీకు గ్యారంటీ ఇవ్వను. ఎందుకంటే మూవ్మెంట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఈ మూవ్ అంతా అయిపోయాక మీరు ఇక్కడ ఎక్కడో వచ్చేసి నేను ఇక్కడ నాకు డబ్బులు వచ్చేయాలి అని అంటే అది రాదు. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ కూడా చేసుకుంటూ వెళ్తారు, ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ ట్రయల్ చేసుకుంటూ వెళ్తాం వల్ల ఏంటంటే మీకు ప్రాఫిట్స్ అనేది మనం మ్యాక్సిమం క్యాప్చర్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక తొమ్మిది రూపాయలు వచ్చింది. ఈ ఆప్షన్ చూడండి, ఇక్కడ ఒక పది రూపాయలు వచ్చింది. అలాగని అన్నీ వచ్చేస్తాయని కాదు, ఇంకా ఇక్కడ చిన్న లాస్ కూడా వచ్చింది, minus two point nine zero. Okay, ఇక్కడ ఒక చిన్న లాస్ వచ్చింది, minus five point six five. మనం ఏంటి డే మొత్తానికి యావరేజ్ చేసుకుంటూ వెళ్తాం. ఇక్కడ మళ్ళీ ఇక్కడ రీఎంట్రీ అయ్యాను నేను, ఇక్కడ ఇరవై ఎనిమిది రూపాయలు వచ్చింది. ఇది హై ఎంత వరకు వెళ్ళింది, నలభై ఏడు రూపాయల దాకా వెళ్ళింది. చాలామంది ఏం చేస్తారు యూట్యూబర్స్, ఫార్టీ ఎయిట్ రూపీస్ వచ్చేసింది అంటాడు. కానీ నీకు అక్కడ ఎగ్జిట్ అవ్వాలని నీకు చెప్పడాడు, ఎందుకంటే ఎవరికి తెలియదు ఎంతవరకు వెళ్తుంది అనేది. మనం ఒక సిస్టమేటిక్గా దాని యొక్క ట్రైలింగ్ స్టాప్ లాస్ తీసుకుంటూ వెళ్తాం. నేను షూర్ షాట్గా చెప్తాను, ఇక్కడ ఈ కాల్లో ఇరవై ఏడు రూపాయలు నలభై పైసలు వచ్చిందని, ఎందుకని ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్ళాం కాబట్టి. ఓకేనా? అలాగే ఇప్పుడు చూద్దాం, దీంట్లో పాజిటివ్ చూసాం కదా, నెగిటివ్ చూద్దాం. విప్రో ఉంది, విప్రో టూ ఫార్టీ సెవెన్ ఉంది. నువ్వు విప్రో స్టాక్లో ఈ రోజులో ముప్పై రూపాయలు కావాలి అని అంటే రాదు అది. ఆ స్టాక్ వాల్యూ ఎంత, టూ హండ్రెడ్లో ట్రేడ్ అయ్యే స్టాకు నీకు ఎంత ఇచ్చేస్తుంది.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఎంట్రీ అవుతుంది. ఓకేనా? ఇది హై ఎంతవరకు వెళ్ళింది? రూపాయి పదిహేడు పైసలు. ఎందుకని? ఆ స్టాక్ వాల్యూ ఎంత? టూ హండ్రెడ్లో ట్రేడ్ అయ్యేది నీకు ముప్పై ఆరు పైసలు ఇస్తుంది ప్రాఫిట్. నువ్వు నీ వాల్యూ బట్టి ఇప్పుడు చూడండి, ఇది ఇక్కడ ఎంట్రీ అయ్యింది, ఇది కాస్ట్ టు కాస్ట్కి ఎగ్జిట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇది ఎంట్రీ అయ్యింది, ఇది ఇక్కడ ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్తే ఇరవై మూడు పైసలకి. ఓకే, ఇదంతా స్టాప్ లాస్ నీకు పంతొమ్మిది పైసలు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ సిగ్నల్ వచ్చింది, ఇక్కడ ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్తావు, ఈ క్యాండిల్లో ట్రిగర్ అయిపోయింది ఎనభై రెండు పైసలు. అవునా? ఇక్కడ ఈ సెల్ సిగ్నల్ వచ్చింది, ఇది ఎంట్రీ అవ్వదు. ఇక్కడ స్టాక్ని బై చేసావు రూపాయి నలభై ఒక్క పైసా. దీంట్లో హై వచ్చిందంటే ఇంకంతే. ఈ స్టాకులు రెండు వందల రూపాయలు, వంద రూపాయలు, మూడు వందల రూపాయలు నువ్వు సెలెక్ట్ చేసి నాకు రోజు ముప్పై రూపాయలు నలభై రూపాయలు కావాలని అంటే ఇంకా అది ఆవిడ ఏం చెప్పలేడు అనమాట. ఇప్పుడు ఇది ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ సెల్ ఎంట్రీ అయ్యింది, ఇది ఎంతవరకు వెళ్ళింది? ఫార్టీ పైసా వరకు వెళ్ళింది. నువ్వు ఈ లోపే బుక్ చేసుకుంటావా, లేదు నేను సిస్టమేటిక్గా ఫాలో అవుతానంటే పన్నెండు పైసలు నీకు లాస్, అంతే. నెక్స్ట్ సిగ్నల్ చేయాలి, నువ్వు వదలకూడదు. నెక్స్ట్ నెక్స్ట్ సిగ్నల్ అంతా నలభై ఒక్క పైసా. నీకు పన్నెండు పైసలు పోయి నేను ఇంకా స్టిల్ నువ్వు ముప్పై పైసలు ఉంటున్నావు కదా, నువ్వు ఓవరాల్గా డే మొత్తం చూసుకుంటావు. ఓకే, ఇక్కడ ప్రాఫిట్ వచ్చింది, ఇక్కడ ప్రాఫిట్ వచ్చింది, ఇక్కడ లాస్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ ప్రాఫిట్, ఇక్కడ ప్రాఫిట్, ఇక్కడ ఒక చిన్న ఇది చిన్న లాసు, ఇక్కడ మళ్ళీ ఇక్కడ ప్రాఫిట్, ఇది ఒకటి చిన్న లాసు. అలా మనకి ఓవరాల్గా చూసుకుంటే ఈ స్టాక్లో ఆ వాల్యూ అంతే ఒక రెండు రూపాయల నుంచి మూడు రూపాయల కన్నా ఎక్కువ రాదు ప్రాఫిట్ దాంట్లో. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఏంటంటే మీరు వెయ్యి క్వాంటిటీ చేసుకున్నారనుకోండి మూడు వేలు. మీకు ఏంటంటే నీకు క్లియర్గా చెప్తున్నా కదా, మీకు స్టాక్స్లో నాకు ఏ స్టాక్ మీకు ఇప్పుడు ఒకవేళ మీకు అంటూ ఒక నచ్చిన స్టాక్ ఉందనుకోండి సెలెక్ట్ చేసుకోండి, లేదంటే ఎవ్రీడే ప్రీ ఓపెన్ మార్కెట్లోకి వెళ్ళండి, ఈ పర్సంటేజ్ చేంజ్లో చూడండి, కొంచెం వాల్యూ ఉన్నది ఫోర్టీన్ హండ్రెడ్. ఇప్పుడు ఇన్ఫీ ఉంది, ఇన్ఫీ సెలెక్ట్ చేయండి. ఇన్ఫోసిస్ ఏంటి స్టాక్ వాల్యూ పద్నాలుగు ఉంది కాబట్టి దీంట్లో నువ్వు ఎక్స్పెక్ట్ చేయ తప్పులేదు. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఎంట్రీ అవుతావు, దీంట్లో చిన్న ట్రైలింగ్ స్టాప్ లాస్, ఇది ఒక చిన్న ట్రైలింగ్ స్టాప్ లాస్, ఇది ఎవలా నీకు ఏడు రూపాయలు. ఇక్కడ నీకు ఒక రెండు రూపాయలు రెండు రూపాయలు నాలుగు రూపాయలు పోయినా ఇక్కడ ఏడు రూపాయలు వచ్చిందని అంటే నీకు మూడు రూపాయలు ప్రాఫిటే కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న ట్రైలింగ్ స్టాప్ లాస్ ఇది తీసుకుంటావు, ఇక్కడ ఒక నాలుగు రూపాయలు వచ్చింది. నెక్స్ట్ ఇది తీసుకుంటావు కాస్ట్ కాస్ట్, ఇది ఎంట్రీ వచ్చింది, ఈ ట్రైలింగ్ స్టాప్ లాస్ చేసుకుంటే వెళ్ళు, ఇక్కడ ఆరు రూపాయలు వచ్చింది. నీ టార్గెట్ ఎంత స్టాక్కి? వెయ్యి క్వాంటిటీ ఇంటూ ఐదు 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 అన్నా అనుకో ఐదు వేలు చాలు నీకు. ఆబ్వియస్లీ నీకు ఇక్కడ ఎంత వచ్చింది ఆల్రెడీ, వచ్చిపోయి వచ్చిపోయినా కానీ ఆల్మోస్ట్ నీకు ఇక్కడ పన్నెండు పాయింట్లు వచ్చింది. ఎంత? పన్నెండు వేలు. నాకు చాలు రా బాబు ఈ రోజుకి పన్నెండు వేలు అని అంటే నువ్వు ఇక్కడ ఆపే. లేదు నేను ఒక ఫుల్ టైం ట్రేడర్గా నేను మొత్తం క్యాప్చర్ చేస్తాను అని అంటే చెయ్యి. ఇది నువ్వు ఇక్కడ సిగ్నల్ తీసుకో, ట్రైలింగ్ స్టాప్ లాస్ చేసుకుంటే వెళ్ళు.
ఇక్కడ చిన్న స్టాప్ లాస్ రూపాయి ముప్పై ఐదు పైసలు, ఈ రూపాయి ముప్పై ఐదు పైసలు ప్రాఫిట్, ఇది లాస్. ఇక్కడ ప్రాఫిట్ చూసారా పది రూపాయలు. మనం ఏంటంటే లాస్ని ఎక్కువ ఇవ్వం ఎప్పుడు కూడా. మీరు ఇంకోటి ఫ్రెండ్స్, మీరు ఏం చేయాలి అని అంటే కనుక ఎప్పుడు కూడా indicator మీరు చేస్తున్నప్పుడు అది చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి, మీరు ఫాలో అవ్వండి. అంతేగాని ఇది ఇప్పుడు బై సిగ్నల్ వచ్చింది కదా, అది ఇప్పుడు కింద ట్రైలింగ్ స్టాప్ సిట్ అయినప్పుడు మీరు అక్కడితో ఎగ్జిట్ అయిపోవాలి. లేదు లేదు ఇక్కడ నుంచి మార్కెట్ పైకి రివర్స్ అవుతుంది ఏమో, మీ సొంత నిర్ణయాలు వద్దు, గుడ్డిగా indicator ఏది చెప్తే అదే చెయ్యండి, ఓకేనా? సో సింపుల్గా ఇలా స్టాక్స్ సెలెక్ట్ చేసుకోండి. అందుకే చెప్తున్నాను వన్ మంత్ టూ మంత్ నన్ను ఫాలో అవ్వండి. సారీ, నేను ఎప్పుడైతే మీకు indicator ఫ్రీగా యాక్సెస్ ఇస్తానో మీరు ఈ డేటా అంతా చెక్ చేసుకోండి. మీకేముంది, ఇప్పుడు నేను ఇలా చెప్పాను మీకు బాగానే ఉంది, వెళ్ళండి ఒక one month two month back వెళ్ళండి. నేను indicator మీకు ఫ్రీగా యాక్సెస్ ఇచ్చినప్పుడు వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ చెక్ చేయండి, ఇప్పుడు ఇది ఎంట్రీ అవుతుందా? అవ్వదు. ఇది ఎంట్రీ అవుద్దా? ఇది ఎంట్రీ అవుతుంది. ఇక్కడ ఎంత వచ్చింది? తొమ్మిది రూపాయలు డెబ్బై పైసలు. ఇది ఎంట్రీ అయ్యింది. ఇక్కడ ఎంత వచ్చింది? రెండు రూపాయలు ఇరవై పైసలు. ఇక్కడ మీకే ఇక్కడ పన్నెండు రూపాయలు వచ్చేలా ప్రాఫిట్ చాలు కదా మీకు. ఇక్కడ ఐదు వందల స్టాకే కొట్టారు పోనీ, ఐదు వందల స్టాక్ అంటే పన్నెండు రూపాయలు వచ్చింది, ఆరు వేలు చాలదా మీకు ఓ రోజుకి? ఓ రోజులోనే లక్షలు సంపాదించాలా మీరు? అప్పుడు క్వాంటిటీ పెంచు, పదివేలు క్వాంటిటీ కొట్టు నువ్వు, డబ్బులు ఉంటాయి నీకు. అక్కడే నీకు లక్ష ఇరవై వేలు రావట్లే, సేమ్ అదే పన్నెండు పాయింట్లే. మీకేం ఉంటుంది ఇక్కడ మారేదంతా మీ దగ్గర ఉన్న అమౌంట్ బట్టి. నేనేం ఐదేసి వేలు పదిహేను వేలు క్వాంటిటీ కొట్టేయమని అంటలే. అలాగే నువ్వు ఒక క్వాంటిటీ రెండు క్వాంటిటీ కొట్టావనుకో, ఆ వచ్చిన నీకు వచ్చిన ప్రాఫిట్ ఆ బ్రోకర్ ఛార్జీలుగా పోతుంది. ఎందుకంటే మనీ ఎయిట్ టు టెన్ signals వస్తాయి కాబట్టి. అందుకే ఈ రోజు అసలు ప్రీ ఓపెన్ మార్కెట్లో స్టాక్ ఉందో లేదో కూడా మనకు తెలియదు. అదే నేను చెప్పేది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను సిస్టమేటిక్ ఎందుకు ఫాలో అవ్వమంటున్నా, ఇప్పుడు ఇక్కడ ఎంట్రీ అయ్యారు ఎయిటీన్ సిక్స్టీ నైన్లో, ఈ క్యాండిల్ యొక్క లోలో మీరు స్టాప్ లాస్ పెట్టేసుకోవాలి ఇమీడియట్గా టూ పాయింట్ త్రీ ఫైవ్కి. లేదు అదే పెరుగుతుంది అదే పెరుగుతుంది అని అంటే నెక్స్ట్ చూస్తే అంత పెద్ద రెడ్ క్యాండిల్ వచ్చిందో మీకు ఇక్కడ వెయ్యి క్వాంటిటీకి రెండు వేలు స్టాప్ లాస్ రావాల్సింది పదివేలు పోవట్లేదా. సారీ. సో మీరు ఏంటంటే మీరు ఒక సిస్టమ్ని ఫాలో అవుతున్నప్పుడు సిస్టమ్కి ఉన్న రూల్స్ ప్రకారం మీరు ఫాలో అవ్వాలి, ఓకేనా? Thank you.